హాయ్ అండి, welcome back to our channel one more video. So ఇది వచ్చేసి pant అనమాట. pant stitching video అయితే పెట్టబోతున్నాను. కటింగ్ వీడియో కూడా చాలా ఈజీగా మీరు కట్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మీకు ఎప్పుడైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ప్రజెంట్ అయితే స్టిచ్చింగ్ వీడియో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నేను pant అయితే మెజర్మెంట్ పెట్టుకున్నాను, బట్ నాకు లాంగ్ సరిపోలేదని చెప్పేసి నేను క్లాత్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసి నేను జాయింట్స్ అయితే చేసుకుని పైన అటాచ్ చేసుకుంటున్నాను. అది మనం ఓన్లీ నడుము దగ్గర మాత్రమే జాయిన్ చేసుకోవాలండి, కింద అయితే జాయిన్ చేసుకోకూడదు. సో ఇప్పుడు నేనైతే ఎక్స్ట్రా పీసెస్ కూడా జాయిన్ చేస్తున్నాను ప్యాంట్కి. నడుము దగ్గర ఏంటంటే మనకి టాప్ ఉంటుంది కాబట్టి కవర్ చేస్తుంది, కింద అయితే మనకి అటాచ్ చేసింది కనిపించేస్తుంది అనమాట. ఇలా జాయిన్ చేయడం వల్ల కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అనుకోవచ్చండి. స్టిచ్చింగ్ కొత్తగా చేసే వాళ్ళకైతే ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. ఎందుకంటే మనకి క్లాత్ ఎంత ఇస్తాడో దానిలో మనం ప్యాంట్ని స్టిచ్చింగ్ చేయాలి. అలానే మనం మిస్టేక్ కూడా చేయట్లేదు, ఉన్న క్లాత్తోనే మనం అడ్జస్ట్మెంట్ చేసి చేస్తున్నాం కాబట్టి అది ఓన్లీ టాప్ దగ్గర వస్తుంది కాబట్టి మనకి ప్రాబ్లం కూడా ఉండదు. టాప్ కవర్ అయిపోతుంది ఎవరికైనా, అది కంపల్సరీ. సో అందుకే మనం జాయిన్ చేయడం వల్ల కూడా ప్రాబ్లం ఉండదు, అండ్ కస్టమర్స్ కూడా మనల్ని ఏమన్నా అనే ఛాన్సెస్ కూడా ఉండవండి. అండ్ ఇప్పుడు నేను జాయిన్ చేస్తాను. అండ్ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఉంటే అది కట్ చేసేసుకుంటున్నా. సో జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్స్కి అనమాట పిస్తా ఉంటుంది కదా, సో అది మనం జాయిన్ చేసుకోవాలి. సో సైడ్స్కి రెండు టూ సైడ్స్ కూడా నేను రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ మనం జాయిన్ చేసుకోవాలి కాబట్టి నేను జాయిన్ చేస్తున్నా. ఇది కూడా డబుల్ స్టిచ్చింగ్ వేసుకోండి, మీకు ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఎప్పుడైనా స్టిచ్చింగ్ ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉండవు. అండ్ మనమే స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి మనం డబుల్ స్టిచ్చింగ్ వేయడమే బెటర్ అనమాట కస్టమర్కి. ఎందుకంటే చూసి వాళ్ళు మెచ్చుకుని నెక్స్ట్ టైం మళ్ళీ మీకు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా నేను టూ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాను. రివర్స్ పార్ట్ వచ్చేసి పైన ఉండాలి, మన మన సైడ్ ఉండాలి, మెయిన్ పార్ట్స్ రెండు లోపల ఉండాలన్నమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది రివర్స్లోనే కనిపిస్తుంది కదా ఇప్పుడు. సో అలా రివర్స్లో పెట్టుకుని మనం స్టిచ్చింగ్ చేయాలి ఏది చేసినా కూడా. ఓకేనా? మెయిన్ పార్ట్స్ ఎప్పుడు లోపలికి ఉండాలి రెండు. నేను టూ సైడ్స్ అయితే అలా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇది కనిపిస్తుంది దగ్గర కూడా స్టిచ్చింగ్ చేస్తాను ఫుల్గా. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని అయితే ఇలా ఓపెన్ చేయాలి. అంటే మనం చేసిన అటు ఇటు స్టిచ్చింగ్ చేసాం కదా, అది మిడిల్లోకి అయితే రావాలి. అలా మిడిల్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బందుకైతే మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అంటే ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి అని చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఒక చిన్న ఫోల్డింగ్ పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఆర్ పావు ఇంచు స్టిచ్చింగ్ ఉంటుందేమో, ఫోల్డింగ్ ఉంటుందేమో. సో అలా మనం పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకుని అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో బొందు కదా ఎలా ఎక్కుతుంది అనుకుంటారు, చూడండి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో ఫస్ట్ అయితే స్మాల్ సైజ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ బిగ్ సైజ్ ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ స్మాల్ సైజ్ ఫోల్డింగ్ అనేది మీరు ఒక సింగిల్ టైంలోనే సింగిల్ అటెంప్ట్లోనే మీరు పెట్టేసుకుంటాను అంటే చిన్న ఫోల్డింగ్ పెట్టి next same at the same time పెద్ద ఫోల్డింగ్ కూడా పెట్టేసి ఒకటే స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. బట్ దానికంటే ఇదే బెటర్ అనమాట. కొంచెం మనకి ఎక్కడైనా స్టిచ్చింగ్ ఊడినా కూడా మనకి క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఓకేనా, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకే, సో అలా మీరు కొంచెం చూసారు కదా, నేను సింగిల్ లేయర్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ స్టెప్ మళ్ళీ పెట్టి ఇంకో క్లాత్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. సెకండ్ స్టెప్ అయితే చూసారు కదా ఎలా పెట్టానో, పెద్ద ఫోల్డింగ్ పెట్టి ఆ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. బొందు అయితే ఇక్కడ ఎక్కించుకోవాలి, మీకు లాస్ట్లో చూపిస్తాను. అండ్ అలాగే పైన బొందు పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు కింద వచ్చేసి మనం కింద ఎలా వేసుకోవాలి పాదం దగ్గర అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే ఈ రోల్ అనేది మనం ప్యాంట్స్కి వేసుకుంటాం అనమాట. ఇది బల్క్లో అయితే మీకు తక్కువ ప్రైస్లో దొరుకుతుంది, ఫార్టీ ఆ రేట్లో అయితే వస్తుంది. రోల్ అది సపరేట్గా మీరు వన్ మీటర్ బయట తీసుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. ఓకే, ఎందుకంటే pant stitching చేసే ప్రతి ఒక్కరికి ఇవి కావాల్సి ఉంటాయి. లేదు అలా కాకుండా నార్మల్గా మీరు ఫోల్డింగ్ చేసి ప్యాంట్ కింద లెగ్స్ దగ్గర వేసుకుంటానంటే ఓకే, your choice అనమాట. బట్ ఇలా వేస్తే ఏంటంటే ఫిట్టింగ్ బాగుంటుంది అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇలా టూ అంటే మనము టూ సైడ్స్ వేసుకోవాలి కదా టూ లెగ్స్కి, సో అందుకని చెప్పేసి నేను టూ అయితే తీసుకున్న పీసెస్. దానికి ఎంత మెజర్మెంట్ కావాలో అంత మెజర్మెంట్ తీసుకున్నా. ఇలా నేను ఒక ఫోల్డింగ్ అయితే పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నా. ఎక్స్ట్రా పీసెస్ ఏమైనా ఉంటే మాత్రం కట్ చేసేసుకోండి, అని మనకి ప్రాబ్లం రాకుండా ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ పెట్టి నేను స్టిచ్చింగ్ చేస్తున్నా. దీని తర్వాత నేను ఇంకో టూ ఫోల్డింగ్స్ అయితే పెడతానమాట. లేదు అంటే మీరు ఇంకొక ఫోల్డింగ్ పెట్టి కూడా క్లోజ్ చేసేయచ్చు. బట్ నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటా, ఒక వన్ ఇంచ్ క్లాత్, ఎందుకంటే కాటన్ క్లాత్ కాబట్టి కొంచెం షింక్ అవుతుంది. బట్ వాళ్ళు వాష్ చేసిన తర్వాత షింక్ అయితే వాళ్ళకి ప్యాంట్ అనేది కొంచెం సైజ్ తగ్గిపోవచ్చు. అట్లాంటి టైంలో వాళ్ళు ఏంటంటే ఒక ఫోల్డింగ్ అనేది తీసుకుంటారని చెప్పేసి వాళ్ళకి నేను ఇదొక అవకాశం కింద ఇంకో ఫోల్డింగ్ అయితే వేస్తానమాట. ఓకేనా, ఇది కూడా మనకి మంచి బెనిఫిట్ అనమాట, వాళ్ళకి ప్రాబ్లం కూడా ఏమి ఉండదు అండ్ మంచి ఒపీనియన్ కూడా ఉంటుంది కస్టమర్స్కి మనం చేసే స్టిచ్చింగ్లో. సో అందుకే ప్రతిదీ కూడా మీరు కస్టమర్కి కంఫర్టబుల్గా ఉండేలాగా మీరైతే స్టిచ్చింగ్ చేస్తే వాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఇవ్వడానికి అయితే ట్రై చేస్తారనమాట. ఓకే, బాగా కుట్టారు కదా, మళ్ళీ ప్రైస్ కూడా తక్కువే కదా, మళ్ళీ స్టిచ్చింగ్ తీసుకుంటారు ఇద్దామని చెప్పేసి వాళ్ళు కూడా ఇవ్వడానికి డిసైడ్ అవుతారు. ఓకేనా, సో ఎప్పుడు కూడా కస్టమర్ని మనల్ని మంచి ఇదిగా మనం రిసీవ్ చేసుకోవాలి. వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకుంటే నెక్స్ట్ టైం వాళ్ళు ఇవ్వడానికి కూడా ట్రై చేస్తారనమాట. మనం విసుక్కుంటూ ఉంటే వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓకే, ఇలా ఫోర్ స్టిచ్చింగ్స్ అయితే వేసుకోవాలి కింద నెక్స్ట్ దగ్గర. అలాగే టూ సైడ్స్ కూడా సేమ్ అదే విధంగా అయితే మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకున్నాక ఫోల్డింగ్ కూడా ఇలాగే రివర్స్ తిప్పి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఎందుకంటే మనం రివర్స్లో పెట్టుకుని మనం రివర్స్ తిప్పితే దాన్ని మెయిన్ పార్ట్ బయటకు వస్తుంది. ఓకే, ఎప్పుడు స్టిచ్చింగ్ రివర్స్లోనే వేసుకోవాలి. నేను ప్యాంట్ ఎక్కడైతే కింద ఎంత మెజర్మెంట్ అయితే ఇచ్చారో అలా ఆది మెజర్మెంట్ డ్రెస్ ఉంటుంది కదా, దాన్ని బట్టి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. కానీ కస్టమర్ నాకు ఒక పావు ఇంచ్ అయితే ఇంకా లోపలికి వేయమన్నారు. సో అందుకే ఇంకొంచెం లోపలికి అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నా. ఎందుకంటే ఇచ్చిన మెజర్మెంట్ కంటే కొంచెం లోపలికి ఆ ప్యాంట్ ఇచ్చిన మెజర్మెంట్ ప్యాంట్ అయితే లూజ్ ఉందని చెప్పారు, దాన్ని బట్టి నేను స్టిచ్చింగ్ చేస్తున్నా. మీ కస్టమర్ ఇచ్చిన ప్యాంట్ ఎగ్జాక్ట్ ఉన్నట్లయితే అదే మెజర్మెంట్తో అయితే మీరు వేసేసుకోండి. మిడిల్లో కూడా మీరు పాయింట్స్ పెట్టుకోండి మెజర్మెంట్. నాకైతే ఇది ఆల్రెడీ ఐడియా ఉందని చెప్పేసి నేను దాన్ని బట్టి వేసేస్తున్నా.
బట్ మీరైతే మెజర్మెంట్ తీసుకోండి. అలా అని one inch one inch gap ఇచ్చి మీరు మెజర్మెంట్ తీసుకోవసరలా. Starting and middle and and పిస్తా దగ్గర వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా లెగ్స్ దగ్గర ఒకటి అలా మార్కింగ్ చేసుకోండి. సేమ్ ఒక సైడ్ అయితే ఎంత మార్కింగ్ చేసుకున్నారో అంతే మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంకో లెగ్ కూడా సో ఆ మెజర్మెంట్తోనే తీసేసుకోండి. ఇంకొకటి కూడా మీరు ఆది డ్రెస్ పెట్టుకోవసరం లేదు. ఓకే, ఇలా నేను టూ లైన్స్ అయితే స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నా. సారీ టూ కాదు త్రీ లైన్స్ దాకా వేసుకున్నా. మీరు మీ ఇష్టం అనమాట. ఒక వన్ ఆర్ టూ వేసుకోవచ్చు, లేదంటే ఇంకోటి ఎక్స్ట్రా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఓకే, నేనైతే త్రీ లైన్స్ దాకా ఇలా స్టిచ్చింగ్ అయితే వేసాను అనమాట. అంటే వాళ్ళకి కొంచెం షింక్ అయినా కూడా తీసుకునే ఛాన్సెస్ కోసము ఇట్లా వేసాను. అలాగే ఎడ్జెస్లో ఇలా నీట్గా ఫినిషింగ్ కట్ చేసేసుకుని ఫినిషింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బొంద అయితే ఎక్కించుకుంటున్నాను. దానికోసం అయితే అలా హోల్ పెట్టేసాను అనమాట. ఒక సైడ్ హోల్ పెట్టుకున్న తర్వాత ఇలా పైపింగ్ క్లాత్ ఎలా అయితే తీసుకుంటామో ఆ విధంగానే బొందు కూడా క్లాత్ అయితే తీసుకోవాలి. ఒక వన్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా క్లాత్ తీసుకోండి. తీసుకుని ఇప్పుడు అలా దాన్ని అయితే అటాచ్ చేసుకుంటున్నాను క్లాత్. ఎందుకంటే స్ట్రైట్గా ఒక బొందు కోసం అయితే స్ట్రైట్గా క్లాత్ అయితే లేదు నా దగ్గర. సో అందుకే ఒక టూ పీసెస్ కింద క్లాత్ తీసుకుని దాన్ని జాయిన్ చేసుకున్నాను. మనము లూజ్ తీసుకోవాలి, నడుము లూజ్ తీసుకుని దాని మీద ఒక సిక్స్ ఇంచెస్ అట్లా ఎక్స్ట్రా పెట్టుకుని క్లాత్ అయితే తీసుకోండి. Six or seven inches extra పెట్టుకుని క్లాత్ తీసుకోండి. వాళ్ళు ముడేసుకోవడానికి కంఫర్టబుల్ ఉండేలాగా ఎక్స్ట్రా ఉండడమే బెటర్, ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతుంది కదా మనం బొందు తీసుకునేటప్పుడు. అందుకని చెప్పి ఫోల్డింగ్ చూసారా నేను ఎలా పెడుతున్నాను, డబుల్ ఫోల్డింగ్ లోపలికి పెట్టేసి దాన్ని ఇంకో ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా బొందు అయితే వేసుకోవాలి. ఇలా బొందు మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇది క్లియర్గా చూపిస్తున్నాను మీకు. టూ ఫోల్డింగ్స్ లోపలికి పెట్టి దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బంద్ అయితే నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఎడ్జెస్లో అయితే నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక పిన్నీస్ కానీ లేదంటే మీరు బొందు ఏ విధంగా అయితే ఎక్కించుకుంటారో ఆ విధంగా ఏదో ఒకటి అయితే తీసుకోండి. నేను ఒక పిన్నీస్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే పిన్నీస్ని గుచ్చుకుని బొందు అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. ఇలా బొందు మొత్తం ఎక్కించేసుకోండి. అది అందరికీ తెలిసిందే కదా ఎలా ఎక్కించాలి ఏంటి అనేది. అలా మొత్తం బొందు అయితే ఎక్కించేసుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత దాన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఆ లూజ్ అనేది వచ్చేలాగా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని టూ సైడ్స్ కూడా క్లాత్ అనేది ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. ఆ లోపల బంద్ అయితే ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని ఒక ముడైతే వేసేసుకోండి అక్కడ మనకి లోపలికి వెళ్ళకుండా బొందు అనేది. ఓకే, ఇలా మొత్తం వేసేసుకోండి. అంతే, ఫైనల్గా ప్యాంట్ అయితే ఫినిష్ అయిపోయింది. సో చూసారు కదా నేను జాయిన్ చేసింది పైన ఎలా అయితే వచ్చిందో. సో అది మనకి టాప్లో కవర్ అయిపోతుంది అనమాట. ఓకే, కింద మాత్రం ఫినిషింగ్ నీట్గా ఉండాలి. సో చూసారు ఎంత బాగుందో ప్యాంట్ అయితే స్టిచ్చింగ్. అండ్ తర్వాత స్టిచ్చింగ్ చేశాక అయితే కస్టమర్కి అలా ఇచ్చేసేయకండి, ఎందుకంటే మనం రకరకాలుగా తిప్పి దాన్ని నానా విధాలుగా అయితే నాశనం చేసేస్తాం కదా. సో ఫైనల్గా అయితే ఒక ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అప్పుడే కస్టమర్ చూడడానికి కూడా లుక్ ఇష్టపడతారు అన్నమాట, తీసుకోవడానికి, రిసీవ్ చేసుకోవడానికి. ఇలా నేను ఫినిషింగ్ అయితే నీట్గా చేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ప్యాంట్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చు. ఫ్రెషర్స్ అయితే ఇంకొక పావు గంట ఎక్స్ట్రా పడుతుందేమో కానీ అంతకు మించి టైం అయితే పట్టదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.